జనగణనలో భాగంగా కులగణన చేపట్టాలన్న కేంద్ర కేబినెట్ నిర్ణయించడం పట్ల ప్రధానమంత్రి narendra modi గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క నిర్ణయం చరిత్రాత్మకమని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీ కొలను సంతోష్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం జనగణనలో భాగంగా కులగణన చేపట్టాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించడాన్ని స్వాగతిస్తూ ప్రధానమంత్రి narendra modi గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీ కొలను సంతోష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా హంటర్ రోడ్డు దియాల్ దయాల్ నగర్లోని బీజేపీ హన్మకొండ జిల్లా కార్యాలయం నుండి బైక్ ర్యాలీతో అదాలత్ వరకు చేరుకొని అదాలత్ అమరవీరుల స్తూపం వద్ద ప్రధానమంత్రి narendra modi గారికి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి నలభై ఒకటి వరకు జనగణనతో పాటు కుల కులగణన జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు ఏదైనా కానీ జరగలేదు. ఆ నలభై ఒకటి నుంచి యాభై ఒకటి మధ్యలో జరిగిన బాపద్దాన్ని కాంగ్రెస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అది తప్పుడు తడక అని చెప్పి పక్కకు పెట్టిండ్రు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఏ ఏ ఏ సంస్థ జనగణన చేసినా కానీ ఎస్సీలకు ఎస్సీ ఎస్టీలది మాత్రమే డాటా బయటికి వచ్చేది, మిగతాది ఓబీసీలకు సంబంధించింది ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా చేసేది ఉంటే కానీ కరోనా వల్ల అప్పుడు కుల జనగణన చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే జనగణన చేస్తున్నారో కులగణన దాంతోపాటు కులగణన చేస్తున్నందుకు narendra modi గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ హనుమకొండ జిల్లా పక్షాన తెలియజేస్తున్నా.